హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. ఓకేనండి, దసరా వ్లాగ్స్ ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నాను కదా. సెవెంత్ డే వ్లాగ్ అంటే సెవెంత్ డే రొటీన్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. యాజ్ యూజువల్గా ఉదయాన్నే లేవగానే ఇంకా అలా డివోషనల్ సాంగ్స్ బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటున్నాను. సో ముగ్గులు అవి వేసుకోవడాలు కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ముందు రోజు పూలు ఏవైతే ఉంటాయో ఈ గౌరమ్మ దగ్గర ఇవన్నీ కూడా కలిపి ఆ నిర్మల్యాన్ని అన్నీ కూడా బ్యాగ్లో కలెక్ట్ చేసేసుకుని ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు అమ్మవారికి పులిహోర చేస్తున్నాను. పులిహోర కూడా నేను ఇంతకుముందు అయితే చింతపండు పులిహోర చేశాను కాబట్టి ఈరోజు మహాచండి అమ్మవారికి సంబంధించిన పూజ అనేది చేసుకుంటున్నాం కాబట్టి అమ్మవారికి ఏ అమ్మవారికైనా సరే నిమ్మ పులిహోర అంటే చాలా ఇష్టం, చింతపండు పులిహోర కంటే కూడా. అందుకోసం ఈరోజైతే నిమ్మ పులిహోర అనేది తయారు చేస్తున్నాను. దానికోసం అయితే రైస్ ఓ పక్కన కుక్ చేసుకుంటున్నాను. మరో పక్కనైతే ఇంకా ఏమైతే కావాలి పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, అలానే నిమ్మకాయ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుండి తీసుకుంటున్నాను. అలానే పూజ సామాగ్రి కూడా ఒక పక్కన సర్దుకుంటూ ఉంటున్నాను అనమాట. సో వాటికి సంబంధించిన పూలు అయితే ఏమైతే ఈ తమలపాకులు, అరటిపళ్ళు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా వాష్ చేసి రెడీ చేసుకుని ఒక పక్కన పూజ దగ్గర అన్నీ సిద్ధం చేస్తున్నాను.
నిమ్మరసం రావడానికి ముందుగా అయితేనే వేడి నీళ్ళలోని ఈ నిమ్మకాయలని వేసి కాసేపు అలా ఉంచి చల్లారిన తర్వాత అప్పుడు నెమ్మదిగా వాటిని స్క్వీజ్ చేసుకుంటే, అంటే పైన మనం కాస్త వాటిని రబ్ చేసుకున్న తర్వాత స్క్వీజ్ చేస్తే రసం చాలా ఎక్కువ వస్తుంది. లేదు అంటే నార్మల్గా కూడా పైన ఒకసారి వాటిని రబ్ చేసేసి ఎక్కువసేపు రబ్ చేయాలి. తర్వాత అప్పుడు మనం ఈ రసం అనేది అందులోంచి తీస్తే బాగా ఎక్కువగా వస్తుంది. సో ఈలోపు అయితే వాటిని రబ్ చేసి అలా పక్కన పెట్టి ఉంచుకున్నాను. పూజా సామాగ్రి ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా నేను వాష్ చేస్తున్నాను. ఇక్కడ పూజా సామాగ్రికి సంబంధించిన వస్తువులు తెల్లగా రావడానికి నేను ఇంతకుముందు మీతో ఛానల్లోనే షేర్ చేసుకున్నాను టిప్ అయితేనే, మన దగ్గర షాంపూస్ ఉంటాయి కదండి, అవి ఎక్స్పైరీ డేట్ షాంపూస్ కానీ లేదంటే వాడుతున్న షాంపూస్ అయినా ప్రాబ్లం లేదు, కానీ షాంపూలో కాస్త ఈ లెమన్ అనేది వేసుకుని వాటితో మంచిగా వాష్ చేస్తే చాలా మంచిగా తెల్లగా వచ్చేస్తాయి. ఇంతకుముందు చాలామంది ఎక్కువగా అడిగేవారు అన్నమాట టిప్స్ అవిని, మీ పూజా సామాగ్రి చాలా బాగుంటాయి, కొత్త వాటిలో మెరుస్తూ ఉంటాయి, ఏం చేస్తారని అడిగారు కాబట్టి చెప్తున్నా. కొంతమంది అయితే పీతాంబరి వాడతారు, కొంతమంది సాల్ట్ యాడ్ చేస్తారు, లేదు అంటే ఈ ఇటుక పౌడర్ కూడా వాడతారు, మరి కొంతమంది చింతపండును వాడతారు. ఇవన్నీ కాకుండా ఇది బెటర్ ఆప్షన్ అనమాట, మన చేతికి కూడా పెద్దగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇంకా పూజా సామాగ్రి అవన్నీ కూడా మంచిగా అలా వాష్ చేసేసి ఓ పక్కన సిద్ధం చేస్తున్నాను అనమాట. మరో పక్కనైతే ఇంకా పులిహోరకి అన్నీ కూడా ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే కాస్త ఆయిల్లోని పల్లీలు అయితే వేసేసుకున్నాను. సో ఫ్రై చేసుకుంటున్నాను. ఈ గ్యాప్లో అయితే ఈ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తీసుకుంటున్నాను. ముందు పట్టు నేను చింతపండు పులిహోర చేసినప్పుడు ఆవపిండిని వేయలేదు. మీరు కావాలనుకుంటే ఒక రెండు లేక మూడు స్పూన్లు ఆవ ఆవాల్ని వాటర్లో కాసేపు నానబెట్టుకుని తర్వాత మిక్సీ పట్టుకుని లాస్ట్లో పులిహోర కలిపిన తర్వాత అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆవపిండి అనేది ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోవచ్చు. సేమ్ ఇదే పులిహోరలో కూడా ఈరోజు చేస్తున్న నిమ్మ పులిహోరలో కూడా అంతేనండి, ఆవపిండి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నేనైతే వేయను, కానీ చాలా వేడిమట ఆవపిండి అంటే బాగా హీట్ చేసేస్తుందని చెప్పేసి నేను అవాయిడ్ చేస్తాను. నిమ్మరసంలోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే చాలా మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం ఈ పులిహోరలో కలిపామనుకోండి రైస్లోనే చాలా బాగా ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ అయ్యి బాగా కలుస్తుంది. సో అందుకోసం నిమ్మరసంలోనే కలిపి రెడీ చేసి ఉంచుకోవడం బెటర్. సో ఈరోజు ఈ నిమ్మ పులిహోర అనేది ఎక్కువ క్వాంటిటీలో కూడా ఏం పెద్దగా చేయట్లేదు, మీడియం క్వాంటిటీలోనే చేసాను. బట్ రియల్లీ చాలా చాలా టేస్టీగా కుదిరింది. సో ఏవైతే ఫ్రై చేసుకున్న పోపులన్నీ ఉన్నాయి కదా, ఇందులో మాత్రం ఈరోజు ఈ ఏమంటారు నిమ్మ పులిహోరలో మాత్రం బెల్లం వేయకూడదండి. బెల్లం పౌడర్ చింతపండు పులిహోరలోనే వేసుకోవాలి. పులుపు ఉంటుంది కాబట్టి అది చింతపండు వేస్తాం కాబట్టి ఎన్హాన్స్ అవుతుంది, బట్ ఇందులో వేయకూడదు. సో టోటల్ అన్నీ కూడా మీకు ఆ ప్రాసెస్ తెలుసు కాబట్టి అంతా ఫ్రై చేసి రెడీ చేసుకుని ఇంకో ఇంకా ప్రసాదం బౌల్లోకి అయితే సెపరేట్ చేసి పూజా సామాగ్రి అన్నీ రెడీగా ఉన్నాయి. నేను కూడా శారీ అయితే మార్చుకుని వచ్చేసాను. ఈరోజు అమ్మవారికి రెడ్ కలర్కి సంబంధించి కాబట్టి ఈ కలర్ కట్టుకున్నాం. అండ్ వచ్చే రోజుల్లోనే దుర్గా అమ్మవారికి సంబంధించి కూడా కుంకుమ రంగు ఎరుపు సంబంధించిన శారీ కట్టుకోవాలన్నమాట. ఏది తీయాలి బయటికి అంటే ఆలోచిస్తూ ఇంకా ఉన్నాయి, బట్ ఇది ఈరోజు కట్టాలా లేకపోతే అది ఈరోజు కట్టాలా అంటూ కన్ఫ్యూజన్లో ఇంక ఇదే ఫైనల్ చేసుకుని కట్టుకుని ఇంకా పూజ దగ్గర అయితే రెడీ అయ్యి ఇంకా కూర్చుని ఆ పూలే పెట్టి అన్నీ ఒక్కొక్కటిగా సర్దుకుంటున్నాను. పూజ అయితే మొదలు పెట్టేసాను, నెమ్మదిగా చూస్తూ ఉండండి. ఓకే అండి, చూసారు కదా ఈరోజు ఏడవ రోజు మహాచండీ అమ్మవారికి సంబంధించిన పూజ అయితే చాలా చక్కగా పూర్తయింది. రేపటి ఎనిమిదవ రోజు అమ్మవారు వచ్చేసి శ్రీ సరస్వతి దేవి అమ్మవారికి సంబంధించిన అవతారం. అలానే అమ్మవారికి తెలుపు రంగు వస్త్రము, కట్టి పొంగల్ అనేది ప్రసాదంగా అనేది చేసి పెట్టుకోవాలి. రేపటి పూజలోనే మీరు ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి, అలానే మరుసటి రోజు అంటే తొమ్మిదవ రోజు అమ్మవారు వచ్చేసి శ్రీ దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన అవతారం. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రం అలానే కదంబం అనేది ప్రసాదంగా చేసి పెట్టుకోవాలి. సో ఇదండి ఈ రోజుకు సంబంధించిన పూజతో పాటుగానే రేపు ఎల్లుండికి సంబంధించిన అప్డేట్స్ అయితేనే.
ఇంకా మిగతా సాయంత్రం పూజ కూడా చేసుకున్న తర్వాత ఎలాగో ఇంక్లూడ్ చేస్తాను కదా, అలానే రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. ఈ రోజు ఏంటంటే అమ్మవారి టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాను. టైం అయితే కరెక్ట్గా నైన్ థర్టీ అలా అయ్యింది. పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఆల్రెడీ వీడియో అయితే రిత్విక్ రెడీ అయ్యి షూట్ చేస్తున్నాడు. పిల్లలిద్దరిని తీసుకుని అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని వద్దామని చెప్పేసి వాళ్ళైతే ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఇంకా మిగతా అవన్నీ కూడా మీకు షేర్ చేస్తానండి, చూస్తున్నాను, ఓకేనా? ఓం నమో మహాచండీదేవి నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓకేనండి, ఈరోజు అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటున్నాను కాబట్టి అమ్మవారికి సంబంధించి తాంబూలం అది అక్కడే టెంపుల్లో ఇవ్వాలనే ఉద్దేశంలో నేను ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. పిల్లలు కూడా మంచిగా రెడీ అయిపోయి ఉన్నారు. సో ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. First time అండి, ఎప్పుడు శారీ తోటి నేను డ్రైవ్ చేసుకుని ఎక్కడ బయటకు వెళ్ళలేదు స్కూటీ మీద. First time అనిపించింది. బట్ కొత్త ఎక్స్పీరియన్స్ బాగుంది. ఎప్పుడు డ్రెస్సెస్ మీద బయటకు వెళ్తూ అలవాటు. బట్ నేను అప్పటికే అనుకున్నాను శారీ చేంజ్ చేసుకుని డ్రెస్ మీద వెళ్ళి టెంపుల్కి వెళ్ళొద్దామా అంటే ఆ ఫీల్ ఎంతైనా ఏదోలా అనిపిస్తుంది కదా, శారీతో వెళ్ళి ఆ ఫీల్ ఎంతైనా బాగుంటుంది. సో ఇంకా అందుకోసం శారీ చేంజ్ చేసుకోకుండా ఇంకా అలానే వెళ్ళాల్సి వచ్చింది. బాగుంది, పర్వాలేదులేండి, బాగానే డ్రైవ్ చేసుకుని వెళ్ళాను. అంటే ఇలా కూడా ఒకసారి ట్రై చేయడం వలన వెళ్ళగల వెళ్ళగలను అనే ఫీలింగ్ ఒకటి నాకు తెలిసింది. నేను ఇక్కడ అదే చెప్తున్నా, First time నేను ఎప్పుడు శారీలో డ్రైవ్ చేయలేదు అని చెప్పి చెప్తున్నాను. సరే ఇంకా అలా నెమ్మదిగా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. అంటే దగ్గరలో అంటే టెంపుల్స్ మాకు ఇక్కడ ఏమీ లేవు, అందుకోసం కొంచెం ఒక త్రీ కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి. టూ are three kilometres దాకా వెళ్ళి అవన్నీ చూసుకుని మంచిగా దర్శనాలు చేసుకుని అప్పుడు రిటర్న్ అయ్యామన్నమాట. ఈ లోపు మాత్రం వెళ్ళే అన్నీ కూడా వీడియో షూట్ చేయించుకున్నాను. ఈ మధ్యన రిత్విక్ని మీరు అందరూ తెగ పొగిడేస్తున్నారు, షూటింగ్ బాగా చేస్తున్నాడు అని చెప్పేసి. అంటే ఆల్మోస్ట్ అన్ని క్లిప్పింగ్స్లు ఒకేలా ఉంటున్నాయి కదా పూజకి సంబంధించి. వాడికి ఒక రోజు, ఒక రెండు రోజులు, మూడు రోజులు అంటూ తీసి తీయగా తీయగా వాడికి అలవాటు అయిపోయింది. మా కెమెరామెన్ ఎంత బాగా నాకు కోఆపరేట్ చేసి బాగా పర్ఫెక్ట్గా వీడియో షూట్ చేస్తున్నాడు అని చెప్పి అనిపించింది నాకు కూడా. ఈరోజు పూజ రోజు నాడైతే నేను కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ షూట్ చేయించుకోవడం మర్చిపోతే, అమ్మ నువ్వు మర్చిపోయావు ఈ క్లిప్పింగ్స్ ఈ క్లిప్పింగ్స్ అని చెప్పి వాడే గుర్తు చేయడం నాకు భలే సరదాగా అనిపించింది. ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. ఫస్ట్ అయితే కిషాంత్ ఎక్కి కూర్చున్నాడు. ఈ లోపైతే కన్ కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాను అనమాట. అలాగా శారీ మీద ఉండగానే ఏ ఫోటో ఉన్నా సరే మా వారికి అమ్మ వాళ్ళకి పంపిస్తూ ఉంటాను, ఏం జరిగినా సరే. అంటే నేను కాల్ మాట్లాడడం తక్కువ కానీ ఫొటోస్ పంపిస్తుంటాను. అండ్ వెళ్ళే వేలో అయితే అలా మోగుదారమ్మ అమ్మవారి టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఇక్కడ నాకు కొంతమంది చెప్పారు ఆ టెంపుల్కి వెళ్ళి కూడా దండం పెట్టుకోవచ్చు, చాలామంది పెట్టుకుంటారు అని అనడంతో అమ్మవారికి ఇలా బిందెతోటి పసుపు నీళ్ళు కలిపి నీళ్ళు అనేవి పోస్తారంట. పెద్ద చెట్టు ఉంటుందన్నమాట, రావి చెట్టు. ఆ చెట్టుకైతే అలా నీళ్లు పోసి దండం పెట్టుకుని అక్కడ పసుపు కుంకుమ అవన్నీ వేసుకుని అమ్మవారికి ఈ తాంబూలం అయితే సిద్ధం చేశాను కదా, తాంబూలం సమర్పించి ధూపం ఇచ్చి తర్వాత టెంకాయ అవి కొట్టి మనసారా దండం పెట్టుకున్నాం నేను పిల్లలు కూడా. ఇక్కడ ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకుని వేరే ప్లేస్కి కూడా వెళ్ళి అక్కడ అమ్మవారిని కూడా దర్శించుకున్నాను అనమాట. అంటే ఒక్కొక్కటిగా రోజులైతే అయిపో వస్తున్నాయి, ఏ రోజు వెళ్ళాలి టెంపుల్కి అని చెప్పి అలా ఆలోచిస్తూనే ఉన్నాను.
అంటే మొన్న అయితే యాక్చువల్గా ఫ్రైడే రోజు వెళ్దాం అనుకున్నాను, లేదా మళ్ళీ ఫ్రైడే కంప్లీట్ అయిపోయాక సాటర్డే వెళ్దాం అనుకున్నాను. అనుకోకుండా సండే కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట ఇలా. సో ఎన్నైనా అనుకుంటాం కానీ యాక్చువల్గా రాసి పెట్టి ఉన్న టైంకి మాత్రమే మనం వెళ్ళగలుగుతాము, ఆ ఇంట్లో నుండి గడప దాటగలుగుతామని నాకు అప్పుడే అనిపించింది. పైగా ఆ రోజు మా హెల్పర్ కూడా ఊరు వెళ్ళిందన్నమాట, తను కూడా ఇంక ఇంటికి వచ్చే అవకాశం లేదు. పూజ అది అయిపోయిన తర్వాత కాస్త ఫ్రీ ఉన్నాం కదా అని చెప్పి అనుకోకుండా ఇంక ఇలా డిసైడ్ చేసుకుని ఇంకా టెంపుల్కి అయితే రావడం జరిగింది. సో ఇదండి, అసలు ఖాళీ ఉండట్లేదు, పని మీద పని అన్నట్టు హడావుడి అయిపోతుంది, మీరు చూస్తున్నారు కదా. సో ఇదండి, ఇంకా అలా అక్కడ దర్శనాలు అయిపోయినాయి. అమ్మవారికి చక్కగా అలా దండం పెట్టుకున్న తర్వాత వెళ్తున్నాము వేరే టెంపుల్ దగ్గరికి అయితే. ఓకేనండి, వెళ్ళిన వేళ విశేషం మంచిదైంది. చక్కగా అమ్మవారి దర్శనాలు కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇంటికి రాగానే బ్రేక్ఫాస్ట్లు అవి కంప్లీట్ చేసుకుని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజైతే బంగాళదుంప కుర్మా ప్రిపేర్ చేస్తున్నాను కర్రీ. సో కాస్త ఆనియన్స్ అవి ఫ్రై చేసేసుకున్నాను ఆయిల్లోని, ఇలా బ్రౌనిష్ కలర్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ పొటాటోస్ని అయితే ఒక త్రీ విజిల్స్ వేయించేసుకున్నాను అనమాట. పొటాటోస్ని మంచిగా వాటర్తో వాష్ చేసేసుకోవాలి, అంటే పైన పీల్ అవుట్ చేయకూడదు. పీల్ తోటే పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసి త్రీ విజిల్స్ వేయించేసుకున్నాను. తర్వాత పీల్ అవుట్ చేసి మంచిగా వాటిని క్యూబ్స్ కింద చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి రెడీ చేసి ఉంచుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పొటాటో పీసెస్ని కూడా వేసేసుకుందాము.
మంచిగా మ్యాష్ అయిపోయినట్టు ఉంటాయన్నమాట మెత్తగానే, అందుకోసం పెద్దగా వాటర్ కూడా పడదు కుక్ చేసుకుంటున్నప్పుడు. ఇందులో ఏమీ లేదండి, చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటున్నాను, కొద్దిగా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని కొద్దిగా గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మంచిగా అన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక గుప్పెడంటే కరివేపాకులను యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుని ఒక టీ కప్ సైజు వాటర్ అనేది యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా కుక్ చేసుకుంటే కర్రీ దగ్గరికి అయిపోతుంది అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుందంటే ఆ పులిహోరలోని ఈ కర్రీని మిక్స్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంది. బట్ నార్మల్గా కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా సైడ్ డిష్గా అంటే ఒక సాంబార్ లాగా, పప్పు చారు, లేదంటే రసం ఇలా ఏదైనా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంటే మనం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాలు ఇవన్నీ రకరకాలు చాలా వేస్తూ ఉంటాం, గరం మసాలా దినుసులు లాంటివి. అవి ఏమీ కాకుండా ఇలా సింపుల్గా చేసింది చాలా టేస్ట్ ఉంది. సో ఇదండి ఈరోజు లంచ్లోకి సింపుల్గా ఇంక పెద్దగా ఏం హడావుడి లేకుండా ఇది మాత్రమే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా అలా అలా నెమ్మదిగా ఈవినింగ్ అయింది. పిల్లలైతే క్రికెట్ ఆడుకోవడానికి బయటకు వెళ్తున్నారు. యాక్చువల్గా ఈ క్రికెట్ విషయంలో రిత్విక్కి ఇంట్రెస్ట్ ఉంది, కిషాంత్కి ఇంట్రెస్ట్ లేక రానని అంటే ఇంకా రిత్విక్ ఒక్కడే వెళ్ళాడు. సో పిల్లలతో అలా టైం పాస్ అవుతుంది, వీడియోస్తో టైం పాస్ అవుతుంది, ఎడిటింగ్, పూజలు, ఇంట్లో కుకింగ్ అన్నిటితో ఇంకా అలా అలా టైం అంతా రోజు అలా గడుస్తుంది. పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి కూడా టైం పెద్దగా సరిపోవట్లేదు. వాళ్ళలో వాళ్ళు ఆడుకోవడం, టీవీ చూడడం, ఫ్రెండ్స్తో ఆడుకోవడం అలా స్పెండ్ చేసేస్తున్నారు. హాలిడేస్ అంతా ఇలా కంప్లీట్ అయిపోతున్నాయి. అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదానికి కూడా చాలా కమెంట్స్ వస్తున్నాయి. ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాను అంటే ఇంకేం వెళ్తాను చెప్పండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఇంకేం ప్లాన్ చేసుకోలేదు. సో ఇదండి. ఇంకా ఈవినింగ్ పూజ అయితే కూడా నెమ్మదిగా ఇంకా అలా మొదలుపెట్టాను, కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. నెమ్మదిగా డివోషనల్ సాంగ్స్ అవి పెట్టుకున్నాను. ఈ పూజ అయ్యేంత వరకు డివోషనల్ సాంగ్స్ అవి పెట్టుకుంటూ ఉంటాను. తర్వాత నుండి ఇంకా వీళ్ళు ఆక్యుపై చేసేస్తారన్నమాట రిమోట్ అయితేనే, ఇంకా నాకు మళ్ళీ ఇవ్వరు. సో అలా టైం పాస్ చేస్తున్నారు వాళ్ళైతే. ఇంక ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇదండి ఈరోజు సింపుల్గా వీడియో అయితే ఇంతవరకు షేర్ చేసుకున్నాను మీతో. సో నెక్స్ట్ వచ్చేటువంటి ఎనిమిదవ రోజు పూజ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.